Andhra Pradesh మంత్రి, TDP general secretary Nara Lokesh పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ సోషల్ మీడియా వేదికగా లోకేష్కు పుట్టినరోజు విషెస్ తెలిపారు. జన్మదిన శుభాకాంక్షలు లోకేష్. ఇది మీ జీవితంలో మరో అద్భుతమైన సంవత్సరం కావాలని కోరుకుంటున్నాను అంటూ ఎన్టీఆర్ చేసిన ట్వీట్ వైరల్గా మారింది. ఇద్దరూ ఒకే ఏడాది జన్మించడంతో ఈ విషెస్పై నెటిజన్లు ఆసక్తికరంగా స్పందిస్తున్నారు. నారా, నందమూరి అభిమానులు ఎన్టీఆర్ ట్వీట్ను రీట్వీట్ చేస్తూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నారా లోకేష్, జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరూ వరుసకు బావ బావమరుదులు కావడం తెలిసిందే. ఒకరు రాజకీయాల్లో, మరొకరు సినిమాల్లో బిజీగా ఉండటంతో వీరిద్దరూ కలిసే సందర్భాలు చాలా అరుదు. అయినప్పటికీ ఒకరి పుట్టినరోజుకు మరొకరు సోషల్ మీడియా వేదికగా తప్పకుండా శుభాకాంక్షలు తెలుపుతుంటారు. ఆసక్తికర విషయం ఏమిటంటే ఇద్దరిది ఒకే ఏడాది పుట్టినరోజులు కావడం. లోకేష్ జనవరి 1983 23న జన్మించగా, ఎన్టీఆర్ మే 1983 20న జన్మించారు. కేవలం నెలల తేడాతోనే పుట్టినరోజులు ఉండటంతో ఈ విషయం నెటిజన్లలో ఎప్పటికప్పుడు చర్చకు వస్తుంటుంది. ఎన్టీఆర్ విషెస్పై నెటిజన్లు సరదాగా స్పందిస్తున్నారు. కొందరు బావ బావమరుదుల బాండింగ్ ఇదే అంటూ కామెంట్లు చేస్తుండగా, మరికొందరు ఇలా పరస్పరం విషెస్ చెప్పుకోవడం బాగుంది అంటూ ప్రశంసలు కురిపిస్తున్నారు. ముఖ్యంగా నారా, నందమూరి అభిమానులు ఎన్టీఆర్ ట్వీట్ను రీట్వీట్ చేస్తూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు.